ఇంద్రుని భార్య ప్రేమతో ఒక చిలుకను పెంచుకుంది. దానికి జబ్బు చేస్తే దేవ వైద్యులకు చూపించారు. చిలుక బ్రతకడం కష్టమని చెప్పారు. దేవ వైద్యులు ఏం చేస్తారో నాకు తెలియదు. ఈ చిలుక బ్రతక్కపోతే నేను కూడా చనిపోతాను అని చెప్పేసింది ఇంద్రుడి భార్య. అందరి తలరాతలను రాసేది బ్రహ్మదేవుడు కనుక ఆయన్ని అడిగితే తలరాతలు మాత్రమే నేను రాస్తాను, దానిని అమలు చేసేది విష్ణువు అని చెబితే ఇంద్రుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. మీరు చెప్పేది నిజమే, ఆ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది, ప్రాణం పోయాలంటే శివుడికే సాధ్యమని ఇంద్రుడు బ్రహ్మ విష్ణువు శివుడి దగ్గరికి వెళ్ళారు. ఆయుష్ ఇచ్చేది నేనే కానీ ప్రాణం తీసేది యమధర్మరాజు, ఆయన దగ్గరికి వెళదాము అని ఇంద్రుడు బ్రహ్మ విష్ణువు శివుడు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళారు. ఈ విషయం తెలుసుకున్న యమధర్మరాజు ప్రాణం పోయే స్థితిలో ఉన్న వారిని పేర్లను, వాళ్ళు ఎలా చనిపోతారో అనే విషయాలు ఒక ఆకు మీద ఒక గదిలో వేలాడతీసి ఉంటుంది. ఏ ఆకు కింద పడితే వాళ్ళు చనిపోతారు, పదండి ఆకును తీసేసి చిలుక ప్రాణాలు కాపాడదాం అని అన్నాడు. యముడు యముడితో పాటు అందరూ ఆ గదిలోకి వెళ్ళారు. అప్పుడే ఒక ఆకు కింద పడింది. దాని మీద ఇలా రాసి ఉంది, ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు బ్రహ్మ విష్ణువు శివుడు యమధర్మరాజు ఒకేసారి వస్తాడో అప్పుడే ఈ చిలుక మరణిస్తుంది. అంటే దీని అర్థం విధిరాతను ఎవ్వరూ మార్చలేరు.